ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి లెక్కేసుకుంటే, గొల్లపూడి దగ్గర నుంచి లెక్కేసుకుంటే ఏదైతే కండ్రిక దాకా ఉన్నటువంటి మధ్య మార్గంలో కట్ట లోపల ఉన్నటువంటి ప్రాంతాలు ఎదగడానికి కారణం ఆనాటి స్టేట్మెంటు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు బుడమేరు ముంపు సమస్య పరిష్కారం అయిపోయిందో వచ్చి కొనండి అంటూ రేట్లు కూడా ఇవాళ పాతిక వేలు ఉంటే రేపు పొద్దున ముప్పై వేలు, ఎల్లుండికి నలభై వేలు, గజం యాభై వేలు ధర పలికింది ఆ ఏరియాలో.
హ్మ్.
ఆ రేంజ్లో ధర పలుకుతున్నప్పుడు అరే మనం ఇవాళ కనుక వదిలేస్తే రేపు పొద్దున అది లక్షల్లోకి వెళ్ళిపోతుందని కొన్నోళ్ళు బోల్డ్ అంతమంది.
అవును.
అందులో హైవే ఎప్పుడైతే ఇన్నర్ రింగ్ రోడ్డు హైవే కట్టుకొచ్చారో దాన్ని నమ్ముకుని కట్టినటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది.
హ్మ్. హ్మ్.
అందులో ఈ ముంపు ప్రాంతాల మధ్యలో నుంచినే ఇప్పుడు వచ్చింది ఆ హైవే ఇన్నర్ రింగ్ రోడ్డు అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందులో ప్రభుత్వమేనే హైవే కడితే, ఇన్నర్ రింగ్ రోడ్డు కడితే ఇక అది లోపమని ఎందుకు అనుకుంటాడు ఎవడైనా సరే.
అవును. హ్మ్.
దాని పక్కనే వెంచర్లు వేస్తే ఎవడొద్దు అనుకుంటాడు. ఒకప్పుడు అదంతా కూడా మట్టి రోడ్లు కూడా ఉండే కాదు, జస్ట్ క్యాజువల్గా ఒక పొలాల మధ్యలో ఉన్నటువంటి ప్లేసెస్.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి ప్లేస్లో ఇప్పుడు ఇంత పెద్దది జరిగింది అంటే ఆ మార్పు ఇవాళ అంతా వచ్చాక తప్పెవరిది అనేటటువంటి చర్చ జరుపుకుంటూ కూర్చుంటాం వల్ల ప్రయోజనం లేదు.
హ్మ్.
సమస్య ఏంటంటే మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి వచ్చి కూర్చున్నాక ఎదురైన సమస్య.
హ్మ్.
ఈ గత పదే పదమూడేళ్ల క్రితం వచ్చినాయి వరదలు.
హ్మ్.
ఈ పదమూడేళ్లలో ఏమీ లేదు కాబట్టి.
హ్మ్.